హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ వచ్చేసి శంఖం పూల చెట్టు ఎలా పెంచుకోవాలి, మనం దాన్ని పెంచుకుంటే ఎన్ని లాభాలు ఏంటనేది చూపించబోతున్నానండి. ఫస్ట్ టైం మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియో మాత్రం ఎండింగ్ వరకు చూసి స్కిప్ చేయకుండా ఎలా ఉంది ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి శంఖం పూల చెట్టు చాలా బాగుంటుందండి మనకి. చూస్తున్నాం కదా, పూలు కూడా అయితే సింగిల్ కదండి, అది కూడా డబల్ అనమాట. అంటే మనం సింగిల్ అయినా పెంచుకోవచ్చు, డబల్ అయినా పెంచుకోవచ్చు. కానీ అంటే పూలు కూడా చాలా అందంగా ఉండాలి కావాలంటే కనుక మనం ఇది పెంచుకుంటే ఇంకా బాగుంటుంది మనకి. ఇది పెంచుకోవడం వల్ల ఎటు పెంచుకోవాలనేది నేను చెప్పబోతున్నాను. నాకు తూర్పు పడమర అవన్నీ తెలియదండి, కానీ మనకి దేవుడి మూల ఎటు సైడ్ ఉంటుంది అనేది అటు సైడ్ మనం పెట్టుకుంటే చెట్లు అనేది ఈ తమలపాకు మంద సారీ శంఖం పూల చెట్టు పెంచుకుంటే చాలా మంచిదండి మనకి. మనకి పాజిటివ్ జరుగుతుంది, నెగిటివ్ అంతా పోయి మనకి పాజిటివ్ అయితే జరుగుతుంది. మన పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా మనకైతే మంచిగా జరుగుతుంది మన ఇంట్లో వాళ్ళకి అంతా కూడా. ఇది వచ్చేసి చూసారు కదా, సింగిల్ చెట్టు అండి. నేను విత్తనాలు అయితే వేసాను, చెట్టు వేయలేదు, విత్తనాలు వేసాను. చాలా మంచిగా అయితే వచ్చింది గ్రోత్ అంతా కూడా. నాకు మొత్తం పైకి అయితే నేను అల్లిచ్చాను, మామిడి చెట్టు తమలపాకు మామిడి చెట్టు మీదకైతే అల్లిచ్చాను, మంచిగా అయితే వచ్చింది. నాకు డైలీ ఇవి పూలైతే పూజకు కూడా అయితే యూజ్ అవుతాయండి. శంఖం పూల చెట్టు శివుడికి ఇష్టం, అలాగే శనిదేవుడికి కూడా ఇష్టము. మనం ఇది పెంచుకోవడం వల్ల మనకి మన మీద ఏదైనా శని దోషము కానీ ఏదన్నా అలా ప్ర అలాంటి ప్రభావం ఉన్నా కూడా మనకంతా అదంతా శని దోషం అనేది తొలగిపోయి మంచి అయితే జరుగుతుందండి. కావాలంటే మీరు యూట్యూబ్ ఛానల్లో కూడా సెర్చ్ చేయండి. ఒకవేళ దీని శంఖం పూల చెట్టు పెంచుకోవడం వల్ల మనకి ఏం జరుగుతుంది, ఎన్ని లాభాలు ఉంటాయి అనేది అన్నీ కూడా చూడండి కావాలంటే. ఇది మనకి హెల్త్ పరంగా కూడా చాలా యూజ్ అవుతుందండి. ఇది శంఖం పూలు మనకి ఒక ఒక ఐదారు తీసుకొని మనము వాటర్లో మరగబెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ హనీ కలుపుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం తీసుకోవడం వల్ల మనకి బీపీ అనేది కంట్రోల్ అవుతుందండి, లెవెల్ అవుతుంది, మనకి చాలా మంచిది. ఇంకా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి మనకి హెల్త్ పరంగా కూడా, అలాగే మనకి ఇంట్లో అన్నిటికీ కూడా చాలా మంచిది. కంపల్సరీ అయితే మీకు ఎవరికైనా సరే అవకాశం ఉంటే కనుక కంపల్సరీ అయితే ఈ తమలపాకు అలాగే శంఖం పూల చెట్టు అనేది కంపల్సరీగా ఉండాలంటే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా మనకి ఇది వచ్చేసి తమలపాకు కూడా చాలా మంచిదండి. మనకి డైలీ ఒక ఆకు తీసుకోవటం వల్ల అన్నం తిన్నప్పుడు కానీ లేదంటే మార్నింగ్ కానీ ఎప్పుడైనా సరే మనకి డైలీ ఒక ఆకు తీసుకోవడం వల్ల చాలా మంచిదండి మనకు ఆరోగ్యానికి అయితే. ఇది వచ్చేసి నేను మా మామయ్య అయితే డైలీ ఒక ఆకు అయితే తింటారండి. మా చిన్న అబ్బాయి కూడా తింటాడు, మా పెద్ద అబ్బాయి తిండు, మా చిన్న అబ్బాయి కూడా డైలీ తింటాడండి మనకి మా ఇంట్లో అయితే. ఇది వచ్చేసి కారము ఆకండి మాదైతే. చూసారు కదా, ఇలా ఒక ఆకు తీసేసి మనం జస్ట్ అసలు దీన్ని పెంచడం కూడా పెద్ద పనేం కాదండి. జస్ట్ అలా ఒక ఆకు తీసేసి అంతవరకు మనం ఆ గినుపు వరకు పెట్టేసామంటే మంచిగా మనకనేది గ్రోత్ అయితే వస్తుంది. మేమైతే ఇలాగా రేకుల మీదకైతే అల్లించుకున్నామండి, ఎందుకంటే మాకు చల్లగా ఉండడం కోసం లోపల ఇది పెంచుకున్నా కూడా మంచిగా చల్లగా అయితే ఉంటుంది. అందువల్ల మేము రేకుల మీదకే తల్లిచ్చాము. చూస్తున్నారు కదా, మామిడి చెట్టు మీద అందుక అంత అయితే అల్లుకుందనమాట. మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోయింది. అలాగే శంఖం పూల చెట్టు కూడా మామిడి చెట్టు మీదకి అలాగే వేప చెట్టుకి మొత్తం అల్లుకుంది. మీరు చూస్తున్నారు కదా, ఆకులు కూడా అసలు చాలా పెద్దగా ఉంటాయండి. కింద చూపించాను కదా ఫస్ట్ మీకు, అసలు మన చేతి కన్నా కూడా ఇంకా పెద్దగా ఉంటాయి అసలు ఇవి. అసలు మేము పూజలకు కానీ ఎప్పుడైనా కూడా అసలు ఆకు అనేది కొనుక్కోమండి. మా ఇంటి దగ్గరే అందరూ కోసుకెళ్తూ ఉంటారు. కానీ ఊరికి తీసుకెళ్ళకూడదు అని చెప్పేసి వాళ్ళు వన్ రూపీ కానీ టూ రూపీ కానీ అక్కడ పెట్టేసి వెళ్తూ ఉంటారు. కానీ మేమైతే తీసుకోము. చూస్తున్నా కదా, అసలు చాలా మంచిది హెల్త్ పరంగా కూడా. మనకి ఇంట్లో అన్నీ దేనికైనా కూడా మన శుభం, మన ఇంట్లో శుభాలు జరగాలన్నా కూడా చాలా బెనిఫిట్ ఉంటుంది. దీన్ని పెంచుకోవడం వల్ల చెడు అనేది ఎలాంటిది లేదండి. ఇది వచ్చి ద్రాక్ష చెట్టు కదా, ద్రాక్ష చెట్టు అండి. మేము ఇలా చూస్తే కదా మూడు కలిపేసి ఇలా మొత్తం అల్లి చేసుకుంటున్నాను నేను ఇంటి ముందుకైతే. అంటే మనకు నీడ ఉండాలి, అలాగే మనం తమలపాకు ఎవరైనా తినని వాళ్ళు ఉంటే అది స్మెల్ అట్లీ అట్లీస్ట్ మనం స్మెల్ పీల్చుకోవడం వల్ల కూడా అది మంచి జరుగుతుంది. అందువల్ల మేమైతే ఇలా అల్లించుకుంటున్నాము ఇంటి ముందుకు మొత్తం అయితే. మనకి ఇంటి ముందుకుంటే ఇంకా మంచిదంట అండి తమలపాకు చెట్టు. అందుకని మేమైతే ఇలా అల్లించుకుంటున్నాము ఇంటి ముందుకైతే మొత్తం కూడా. చూస్తున్నా శంఖం పూల చెట్టు మొత్తం మామిడి చెట్టు, సారీ వేప చెట్టు పైకి అయితే వెళ్ళిపోయింది. మంచిగా అయితే వస్తుంది నాకైతే ఈ గ్రోత్ అంతా కూడా అసలు నిండుగా ఉంది పువ్వు కూడా అయితే, శంఖం పూల పువ్వు అయితే. మీరు కూడా ఎవరైనా పెంచుకోవాలనుకుంటే కనుక కంపల్సరీ అయితే పెంచుకోండి. ఇది మాత్రం అసలు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కావాలంటే మీరు తమలపాకు అలాగే శంఖం పూలు పెంచుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటి, అసలు పెంచుకోవచ్చా లేదా అనేది కూడా మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయండి. అంతా మనకి మంచిది అనేది వస్తుంది. ఇది వచ్చేసి పూజకైతే కోసుకున్నానండి. Thank you for watching. Bye bye.